వికారాబాద్ జిల్లా కొడంగల్ మండలం అప్పాయిపల్లి గ్రామ సర్పంచ్గా వెంకటయ్య నామినేషన్ దాఖలు చేశారు. అప్పాయిపల్లి గ్రామానికి
పేరు వెంకటయ్య, సర్పంచ్ అభ్యర్థిని అప్పాయిపల్లి గ్రామానికి, కొడంగల్ మండలం. మేము సర్పంచ్ కాంగ్రెస్ తరపు నుంచి మా మా సీఎం గారి ఆధ్వర్యంలో, సీఎం గారి సూచన మేరకు మేము అభ్యర్థిగా ఎన్నికవుతున్నాం. మా సీఎం గారి ఈ నియోజకవర్గంలో అభివృద్ధి కొరకు పాటుపడతామని చెప్తున్నాం.
స్కూల్ బిల్డింగ్
గ్రామాల్లో ఉన్న ప్రతి ఇప్పుడు ఈ మూడు ఈ ఈ ఐదు సంవత్సరాలు మా సార్ ఉన్నంత వరకు అన్ని పరిష్కార అన్ని పరిష్కరిస్తారని మేము ఆశిస్తున్నాం. దానికి మా వంతు సహకరిస్తాం. ఆయన కూడా మాకు సహకరించాలని కోరుతున్నాం.
అన్ని కొన్నా సీసీ రోడ్లు వేయించని చెప్పు.
ప్రజలకు ఎలాంటి హామీలు అంటే నీళ్లు, కరెంటు, మంచినీటి సమస్యలు ఉన్న, కరెంటు ఉన్న, సీసీ రోడ్లు, స్కూల్ బిల్డింగ్, ఆఫీస్ అవన్నీ మాకు శాంక్షన్ అవుతాయి. అన్నీ మేము మరుగుదొడ్లు.
వికారాబాద్ జిల్లా కొడంగల్ మండలం అప్పాయిపల్లి గ్రామ సర్పంచ్గా వెంకటయ్య నామినేషన్ దాఖలు చేశారు. అప్పాయిపల్లి గ్రామానికి అభివృద్ధి చేయడమే లక్ష్యంగా సర్పంచ్ పోటీలో నిలిచారని వెంకటయ్య తెలిపారు. గ్రామంలో ఉన్న సమస్యలన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తానని అన్నారు. గ్రామస్తులందరూ భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
పేరు వెంకటయ్య, సర్పంచ్ అభ్యర్థిని అప్పాయిపల్లి గ్రామానికి, కొడంగల్ మండలం. మేము సర్పంచ్ కాంగ్రెస్ తరపు నుంచి మా మా సీఎం గారి ఆధ్వర్యంలో, సీఎం గారి సూచన మేరకు మేము అభ్యర్థిగా ఎన్నికవుతున్నాం. మా సీఎం గారి ఈ నియోజకవర్గంలో అభివృద్ధి కొరకు పాటుపడతామని చెప్తున్నాం.
స్కూల్.
సమస్యలున్న, కరెంటు ఉన్న, సీసీ రోడ్లు, స్కూల్ బిల్డింగ్, ఆఫీస్ అవన్నీ మాకు శాంక్షన్ అవుతాయి. అన్నీ మేము మరుగుదొడ్లు గిట్ట చేపిస్తామని చెప్తున్నాం. వాళ్ళకు ప్రజలకు హామీస్తున్నాం.